నిన్నియాల డ్రోన్ల వాడకం శానా పెరిగిపోయిందుల్లా. సర్కారోళ్ళే కాదు, ప్రైవేట్గా చాలా మంది డ్రోన్లను ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు. పాన్ డబ్బాల సిగరెట్ దొరికినంత అల్కగా దొరకబట్టే డ్రోన్లు మళ్ళా. ఇక అట్లా ఉన్నోళ్ళు ఊరుకుంటారా? కొందరైతే సంక్రాంతి పండుగకు పతంగులు ఎగరేసినట్టే డ్రోన్లను ఏడవడితే ఆడనే ఎగరేస్తున్నారు. ఇగో గీ ఇద్దరు కూడా గసుంటి పనే చేసి అరెస్ట్ అయ్యిండ్రు.
నిజంగా నిన్నయాల డ్రోన్లు కొనుడు అంటే జనరల్ స్టోర్ల పెన్ను కొన్నంత అలకటి పని అయింది అందరికీ. సరే కొంట కొంటమా ఎవరు పైసలుంటే వాళ్ళు కొంటారు, కానీ వాటిని ఎక్కడ ఎట్లా ఎప్పుడు వాడాలో తెలియకుంటే ఎట్లా? ఇగో శ్రీశైలం మల్లన్న గుడి కాడ చీకట్ల క్యాండిల్ పెట్టి పతంగి ఎగిరేసినట్టు ఎగిరేస్తున్నారట గీ మోతెవర్లిద్దరు. మల్లన్న దర్శనానికి పోయిన భక్తులు మీదికి చూసి ఏదో చెక్కు చెక్కున మెరుస్తుంది ఏది మొగుల మీద, సుక్కనా సుక్క రూపంలో ఉన్న శివయ్యనా అని మొదాలు అనుకొని అటెనక ఇదేదో డ్రోన్ లెక్కన అవపడుతుందని అక్కడ సెక్యూరిటీ వాళ్ళ చెవులు ఎత్తే అవు కదా అది డ్రోనే అని ఆగమాగం ఉరుకులాడుతుంటే చేతిలో రిమోట్ కంట్రోల్ పట్టుకొని వీడియో గేమ్లు ఆడుతున్నట్టు తమాషా చేసుకుంటూ అవపడ్డట గిల్లిద్దరు. వెంటనే డ్రోన్ను కిందికి దింపించి గుంజుకొని బండెక్కించి పట్టుకపోయిర్రు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకుకెళ్ళి వచ్చిరట ఈ డ్రోనాచార్యులు ఇద్దరు. మరి డ్రోన్లు కొనుక్కొని ఆపరేట్ చేసేటంత తెలివిగల్లోళ్ళై ఉండి వాటిని నిషేధిత ప్రాంతాలలో వాడొద్దన్న కామన్ సెన్స్ లేకపోవడే గమ్మతంటే. అసలే ఈ నడుమ బాంబు బెదిరింపులు ఎక్కువైతున్నాయి. ఇక అటు పాకిస్తాన్ వాళ్ళు, చైనోళ్ళు ఎటకేలు ఏ డ్రోన్లను పంపి మన గుట్టు తెలుసుకునేది తెలుస్తలేదు. మరి హెచ్చిడి కాకుంటే తిరుపతి, శ్రీశైలం అసంటి పెద్ద పెద్ద దేవస్థానాల మీద నో ఫ్లై జోన్ పెట్టిరన్న ముచ్చట తెలియకుండా వచ్చిన వీళ్లకు. ఇక వీళ్ళు ఎందుకిట్లా చేసిర్రో ఎంక్వైరీ చేసే పనులే పడ్డరట నంద్యాల పోలీసు వాళ్ళు, శ్రీశైలం సెక్యూరిటీ ఆఫీసర్లంతా కూడి.